Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు క్యాప్సికం టమాటా కూర చేస్తున్నానండి.
Hi friends, welcome to my channel Santosh veg food అండి. ఈరోజు క్యాప్సికం టమాటా కూర చేస్తున్నాను. ముందు క్యాప్సికం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తరిగేసి పెట్టుకున్నాను, కడిగేసి ఆయిల్ వేస్తున్నాను. కొంచెమే చేస్తున్నానండి, ఒకళ్ళకి సరిపడా. బాక్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి, అది చిల్లుతుంది ఆయిల్లో. అది అప్పటిదాకా ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా. క్యాప్సికము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసాను. సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేస్తున్నాను. ఈ మధ్య అందరూ పింక్ సాల్ట్ అని వాడుతున్నారండి, మామూలు సాల్ట్ బదులు పింక్ సాల్ట్, అది మంచిదని. నేను అది తెప్పించాను. అది సాల్ట్ ఉన్నదానికంటే, మామూలు సాల్ట్ కంటే కూడా కొంచెం తక్కువ ఉప్పు ఉంటుంది. కొంచెం చూసుకోవాల్సి వస్తుంది, ఉప్పు తగ్గుతుంది అనమాట ఇది వరకు సాల్ట్ మీదకి. ఇలా మూత పెట్టేసుకుని టమాటాలు తరుక్కుందామండి. ఒకళ్ళకే కదండి, రెండు ఉల్లిపాయలును, ఒక పెద్ద క్యాప్సికమ్మును, రెండు టమాటాలు వేస్తున్నాను ఒక బాక్స్లోకి. ఇంకోటి తాలింపు పెరుగు చేస్తున్నాను అండి, పెరుగు పచ్చడి ఇంకో ఐటెం కిందకి.
దీంట్లోనే టమాటాలు కూడా వేసేస్తున్నాను. సిమ్ మీద పెట్టి మూత పెట్టి వేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాము, ఉడికిపోతుంది అనమాట. ఇదిగోండి కూర ఉడికింది, క్యాప్సికం టమాటా. దీంట్లో కారం వేసేస్తున్నాను, సరిపడా కారం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా కదండి, తాలింపు వేయను. తాలింపు వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను అనమాట. నేను ప్రతి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు బాగా అలవాటు. అది వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుందండి, బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో చాలామంది అల్లం వెల్లుల్లి పెద్ద ఉల్లిపాయలు తినరు. నేనైతే ఉపవాసం ఉండట్లేదు, ఓన్లీ పొద్దున్నే లేచి తెల్లారుజామున లేచి దీపారాధన చేస్తున్నాను. సాయంత్రం పూట గుమ్మాల దగ్గర దీపం పెడుతున్నానండి. తులసి చెట్టు దగ్గర దేవుడి దగ్గర దీపం పెడుతున్నాను పొద్దున పూట. ఇదిగోండి ఉడికింది కూర, చూపిస్తాను మీకు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food అండి. ఇదండి టమాటా, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసేసి కూర చేశాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, తర్వాత క్యాప్సికమ్ ఆనియన్ వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత టమాటా వేసాను. సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసేసానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఒకళ్ళకి బాక్స్లో కానీ క్యారేజ్లో కానీ మా బాబు బాక్స్లో కానీ చేస్తాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food అండి. నాకు ఇంకో ఛానల్ ఉంది, గుండెమడ వ్లాగ్స్ అని. ఆ ఛానల్లో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. నా ఛానల్ని కేవలం టెన్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Santosh veg food. Thanks to each and every subscriber for supporting and subscribing my channel. Thanks to all.
Friends, welcome to pine channel. ఈరోజు సంతోష్ వెజ్ ఫుడ్ అండి. ఈరోజు నేను శనగపప్పు పకోడీ చేసుకుంటున్నాను కొంచెం తినటానికి.
ఆకలి వేస్తుంది, కొంచెం శనగపప్పు పకోడీ చేసుకుందామని. దీనికి కావాల్సిన పదార్థాలు శనక్కాయ పప్పులు, శనగపిండి, సరిపడా ఉప్పు, కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. శనగపప్పులు వేసుకున్నాను. తర్వాత దీంట్లో ఉప్పు, కారం, దీంట్లో అవి ఇస్తారు కదండి పిజ్జాలో ప్యాకెట్స్, ఆ ప్యాకెట్స్ కూడా వేసుకుంటున్నాను అనమాట. బాగుంటాయి వేస్తే. నేను వీటిని అలా ఉంచుతానండి ఎప్పుడైనా పకోడీల్లోకి వాటిల్లో వేయటానికని ఈ ప్యాకెట్స్ అట్టి పెడతాను అన్నమాట. ఎప్పుడు తీసుకొని దీంట్లో వేసుకుంటానండి పప్పులు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇదిగోండి శనగ పప్పులు, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, కొన్ని ఇవి ఉంటాయి కదా పిజ్జాలో ఇచ్చే ప్యాకెట్స్, ఇవి వేస్తాను నేను ఎప్పుడు, బాగుంటాయి అవి వేస్తే కనుక. ఉప్పు కారం వేసేస్తాను. ఇంకా శనగపిండి వేస్తున్నానండి. స్టవ్ హై మీద పెట్టుకున్నాను. షుగర్ పేషెంట్లు శనగపిండి తినకూడదు అంటారు, వాళ్ళైతే గోధుమ పిండితో చేసుకోవచ్చు. కొంచెం బియ్యం పిండి వేసి, గోధుమ పిండిలో కొంచెం బియ్యం పిండి వేసుకొని తినచ్చు అనమాట. ప్యాకెట్స్ వేసానండి. ఇదిగోండి శనగపిండి వేసాను.
దీంట్లో ఇదిగోండి వాటర్ కొంచెమే, ఎక్కువ పట్టదండి, కొంచెమే పడుతుంది, చాలా కొంచెమే పడుతుంది అనమాట. బాగా కలుపుకోండి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ పప్పులతో చేసుకోవచ్చు. నేను ఒక్క పావు కిలో పప్పులతో చేసుకుంటున్నాను అనమాట. రెండు గరిటెలు శనగపిండి వేసాను, సరిపడా ఉప్పు, కారము, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా అలవాటు. ఇది కలిపితే ఇట్లా అయింది. వీటిని ఆయిల్లో వేసేస్తున్నాను అన్నమాట. ఇట్లా విడివిడిగా వేసేసేయండి. బయట అమ్ముతారు చూడండి శనగ పప్పులు, అలా వస్తుంది మేడం. మీరు దీంట్లో కావాలంటే కొంచెం పొలుకు పొలుకుగా ఉండాలంటే బియ్య పిండి కూడా వేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. బియ్య పిండి ఉంది కానీ నేను వేయలేదు, నాకు శనగపిండితోనే ఇష్టం. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్ లాగా వర్షం పడినప్పుడు కానీ అలా చేసినప్పుడు ఒట్టి పకోడీలానే కాదు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. శనక్కాయ పప్పులతో పాకం పట్టుకోవచ్చు. బెల్లం పాకం వేసేసి శనక్కాయ పప్పులు వేయించేసి దాంట్లో యాలక్కాయలు దంచేసేసి శనక్కాయ పప్పులు పాకం పెట్టుకోవచ్చు. ఇట్లా హాట్గా, అదేమో స్వీట్, ఇట్లా హాట్గా కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట. స్వీట్ కావాల్సిన వాళ్ళు బెల్లం పాకం పెట్టుకొని చేసుకోండి, హాట్ కావాల్సిన వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. వేగుతున్నాయండి. ఒట్టి ఒక పావు కిలో శనక్కాయ పప్పులే కలిపానండి. నేనే తినేది, మా పిల్లలు ఈ తినరు. వాళ్ళకి పకోడీ ఇష్టం, ఉల్లిపాయ పకోడీ, బజ్జీ అలాంటి ఇష్టం అనమాట వాళ్ళకి. ఇవి ఇష్టపడరు. నా ఒక్కదాని కోసం చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఓ పావు కిలో శనక్కాయ గుళ్ళు. బిగ్ బాస్ చూస్తున్నానండి ట్వంటీ ఫోర్ బై సెవెన్, అది చూస్తూ తింటూ చూద్దామని చెప్పని ఇది చేసుకుంటున్నాను అనమాట. అయిపోయిందండి. కేవలం అన్నీ రెడీగా పెట్టుకుంటే పది నిమిషాల్లో కూడా పట్టదు. తీస్తున్నానండి ఈ గిన్నెలోకి. ఇదిగోండి శనక్కాయ పప్పులు. ఆయిల్ కూడా ఏం పేల్చదు.
మీకు పాకం పట్టుకోవాలంటే బెల్లం పాకం పట్టేసేసి శనగపప్పులు వేయించేసి దాంట్లో తీపి కావాలంటే ఆ యాలక్కాయ పొడి వేసేసి శుభ్రంగా శనగపప్పులు వేసేసుకొని ఆ పాకంలో వేసేసి అది ప్లేట్లో వేసేసుకొని ఆరిన తర్వాత తింటమే. ఇదిగోండి రెడీ అయిపోయింది శనగపప్పు పకోడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food అండి. నాకు ఇంకో ఛానల్ ఉందండి, గుండెమడ వ్లాగ్స్ అని. ఒకసారి ఆ ఛానల్ కూడా చూడండి. దాంట్లో సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉంటాయి, ఒకసారి అది కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Santosh veg food అండి. ఇదిగోండి శనక్కాయ పప్పు పకోడీ చేశాను, చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్, కారం కారంగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, శనగపిండి, కొంచెం జీలకర్ర, సరిపడా ఉప్పు, కారము, కొంచెం మసాలా దినుసులు, పెప్పర్ పౌడర్ అవన్నీ కూడా వేసాను అనమాట. మనం ఇప్పుడు అప్పటికప్పుడు మనం ఎంత తినాలనిపిస్తే, ఇప్పుడు నేను Bigg Boss twenty four by seven చూస్తున్నాను అనమాట, అది చూస్తూ తిందామని. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food అండి. దీంట్లో కొన్ని ప్యాకెట్స్ ఇవి కూడా వేసాను అండి, పిజ్జాలో వచ్చే ప్యాకెట్స్ కూడా వేసాను. Thanks to each and every subscriber for supporting and subscribing my channel. Thanks to all.
మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి శనక్కాయ పప్పు పకోడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh veg food. నా ఛానల్ని కేవలం టెన్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Santosh veg food. నా thanks to each and every subscriber for supporting and subscribing my channel. Thanks to all.